మీకు తెలుసుంటుంది, ఈ మధ్య కార్పొరేషన్ ఎపిసోడ్ అంతా కూడా తెలుసుంటుంది. కార్పొరేటర్లు ఎవరండి? యాభై నాలుగు మంది యాభై నాలుగు మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ తరపున గెలిచిన వాళ్ళే కదా. యాభై నాలుగు మంది వైఎస్ఆర్సీ మీకు ఎక్కడి నుంచి వచ్చినారు? ఈరోజు ఒక్క కార్పొరేటర్నైనా మీరు గెలిపించుకున్నారా? కార్పొరేటర్ల చేత మీరు నామినేషన్లు వేయించుకున్నారా? మీరు గెలిపించుకోలేనటువంటి మీరు సుమారుగా నలభై మందికి పైగా కార్పొరేటర్లని మీరు వాళ్ళకి ప్రలోభ పెట్టి, వారందరికీ కూడా ఆశ పెట్టి, వారందరినీ మీ పక్కన పెట్టుకున్నారు. వారికి ఏ విధమైనటువంటి మీరు చెప్పినటువంటి హామీ నెరవేర్చకుండా మీరు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి మీరు ఉంటే మళ్ళా మేయర్ ఎలక్షన్స్ అడ్డం పెట్టుకొని వారికి పిలిచి కోట్ల కోట్ల రూపాయలు మీ సొంత డబ్బులు అయినట్టుగా ఈ ప్రజా సొత్తుని తీసుకొని ఇక్కడ కాంట్రాక్టులను కానీ లేదంటే కాంట్రాక్టుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి కమిషన్లు కానీ కొన్ని కోట్ల రూపాయలని వాళ్ళకి ఎరచూపి మరలా మీరు వాళ్ళందరినీ కూడా మంచి చేసుకునే ప్రయత్నం మీరు చేసినారు. మీ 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 తీరుతో మీరు చేస్తున్నటువంటి మీరు చెప్పిన మాట నిలబెట్ట నిలబెట్టుకోవట్లేదన్న ఆలోచనతో కొంతమంది కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ తరపున గెలిచిన వాళ్ళు మరలా మమ్మల్ని అప్రోచ్ కావడం, మా మమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువా కప్పుకోవడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నేను మీకు ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను. అక్కడ ఒక కార్పొరేటర్, సిక్స్త్ డివిజన్ కార్పొరేటర్ వాళ్ళ అబ్బాయి కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి కండువా కప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కండువా కప్పుకొని గేట్ దగ్గరకు వచ్చేటప్పటికి పోలీసులను అక్కడ పెట్టించి మీరు ఆ మనిషిని ఎత్తుకుని వెళ్ళిపోయినారు. దానికి సంబంధించి ఏం కేసు పెట్టారంటే కూడా మీరు ఆ రోజు చెప్పలేనటువంటి పరిస్థితి. ఏ స్టేషన్లో కేసు పెట్టారంటే కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఏం కేసు పెట్టినారో తెలుసా? చివరికి వచ్చేటప్పటికి మీరు ఆ వ్యక్తినేమో తీసుకొని వచ్చి మీరు విజయవాడ అతన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత కావలిలో మీరు నారాయణ గారికి దగ్గరగా ఉన్నటువంటి కొంతమంది మనుషుల్ని మీరు పోలీస్ వ్యాన్లో ఎక్కించుకొని అక్కడి నుంచి నెల్లూరులో ఉన్నటువంటి ఐటీసీ సెంటర్కి తీసుకొని వచ్చి అక్కడి నుంచి పోలీసుల సమక్షంలోనే మీరు తిరుపతికి తీసుకెళ్లి అక్కడ పోలీసులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వారందరి సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అక్కడికి తీసుకెళ్లి ఈ కార్పొరేటర్లను వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి చేతులు దులుపుకొని వస్తే ఎంత అరాచకం, ఎంత అప్రజాస్వామికం అన్నది మీరు చూడండి. ఆ వ్యక్తి మీద మీరు పెట్టినటువంటి కేసు ఏంటో తెలుసా? అతని పేరు మద్దినేని శ్రీధర్, ఆ కార్పొరేటర్ కొడుకు. ఏమని కేసు పెట్టినారు? అతను ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు తీసుకొని నీకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పాడంట. ఎప్పుడో అంతకుముందు నెలలో. ఆ ఉద్యోగం ఇప్పిలా, ఉద్యోగం ఇప్పించకపోగా అతను డబ్బులు అడిగితే నేను డబ్బులు ఇవ్వను అని చెప్పి అతను కొన్ని మాటలు అన్నాడంట. When they asked the A one Maddineni Sridhar about job and money at the municipal office, the accused openly said said there would be no job and no refund, and the A one and A two and their associate assaulted them, and both Sridhar and Ravichandra threatened, uh, threatened to kill their parents and destroy evidence, dead bodies if asked amount again. అంటే ఐదు లక్షల రూపాయల డబ్బులు తీసుకున్నాడు, జాబ్ ఇప్పిస్తానని చెప్పాడు. జాబ్ ఇప్పించకపోగా డబ్బులు తిరిగి అడిగితే డబ్బులు ఇవ్వను, పైపెచ్చు నువ్వు గనక డబ్బులు గనక అడిగితే, అతను ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని అడిగితే మీ అమ్మా నాన్నని చంపేస్తాను, వాళ్ళ శవాలను కూడా లేకుండా నేను చేస్తానని చెప్పి ఈ మద్దినేని శ్రీధర్ మీద ఆ ఆ క్యాండిడేట్ దగ్గర ఒక కేసు పెట్టించినారండి. ఈ కేసుని చూపించి అతన్ని తీసుకెళ్లి తిరుపతిలో వాళ్ళకి అప్పగించినారు. ఎవరికి? తెలుగుదేశం పార్టీ లీడర్స్కి. వాళ్ళ క్యాంపులో హ్యాండ్ ఓవర్ చేసి వచ్చినారు. ఒక్కసారి నేను ఎస్పీ గారికి నేను విన్నవించుకుంటా ఉన్నా, ఈ కేసు పూర్వాపరాలు చూసినారా? అతని దగ్గర అతని డబ్బులు తీసుకున్నాడా? మీరు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ఆ రోజు ఉదయాన్నే ఇక్కడ బయలుదేరితే ఆరు గంటలకు ఇక్కడ బయలుదేరిన ఏడు గంటలకు బయలుదేరినటువంటి వ్యక్తి మీద మీరు ఏడు గంటలకు మీరు కేసు పెట్టినామని చెప్పి ఫైల్ చేసుకొని అక్కడికి వచ్చే సాయంత్రం నాలుగు గంటలకు అక్కడికి బయటకు వచ్చే వ్యక్తిని అరెస్ట్ చేసి ఆ వ్యక్తిని తీసుకుని వెళ్ళి మీరు తిరుపతిలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇంతకంటే ఘోరమైనటువంటి కేసులు నెల్లూరు జిల్లాలో కాదు ఎక్కడైనా మనం చూసినామా?